ముందుగా అందరికీ నమస్కారం, నేను మిరాజ్. ఈ ఫ్లోట్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేకపోతే తెలంగాణలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలు అతలాకుతలం అయిపోయినాయి చాలామంది జీవితాలు అయితే. వీటికి సంబంధించి అంతకుముందు ఫ్లోట్స్ వచ్చినప్పుడు కానీ, ఏమన్నా ఇలాంటి వర్షాలకి, అకాల వర్షాలకి పంట నష్టం జరిగినప్పుడు కానీ అంతకుముందున్న మంత్రులు ఏ విధంగా స్పందించారు, వారి తీరు, వారి మాటల యొక్క ప్రవర్తన కానీ, వారి యొక్క నోటి దురుసు ఎలా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మంత్రుల యొక్క తీరు ఎలా ఉంది అనేది ఒకసారి మీరు చూడండి.
ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగ్ నగర్ కానీ ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా, లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేస్తూ ఉన్నాం.
అంటే ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఏర్పడితే ఏ విధంగా పనితీరు ఉంటుంది మంత్రులది, ప్రభుత్వం అనేది వారి యొక్క సొంత పెత్తనాల కోసం ఏర్పడితే ఏ విధంగా పనితీరు ఉంటుంది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలది అనేది మన కళ్ళకు కట్టినట్లుగా చెప్పడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనంగా మనం చెప్పొచ్చు. అంటే ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుని ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, చేసినటువంటి పనులు కావచ్చు, ఎంత నీచ నికృష్టంగా ఉన్నాయి అనే దానికి సమర్థవంతంగా మళ్ళీ చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చి పదకొండు సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. అంటే ప్రజలు ఎప్పుడూ కూడా వారి తీర్పుని ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పేటువంటి గొప్పవాళ్ళు అనేది మనకు దీని ద్వారా అర్థమవుతుంది.